Jammikunta C I రవితో ఓ వ్యక్తి ఫోన్లో మాట్లాడిన ఆడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. సీఐ మరో వ్యక్తికి సంబంధించి దాదాపు పది నిమిషాల నిడివి ఉన్న ఆ వీడియో జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అట్రాసిటీ కేసు పెట్టవద్దని మూడు లక్షల రూపాయలు తీసుకుని కూడా ఎందుకు కేసు నమోదు చేశావంటూ సదరు వ్యక్తి సీఐని ప్రశ్నించాడు. కేసు విషయమై తనను రక్షించాలని మీ వద్దకు వచ్చానని, మీరు చెప్పినట్లుగానే మూడు లక్షల రూపాయలు తీసుకుని పోలీస్ స్టేషన్కు బాత్రూంలోని బకెట్లో పెట్టినట్లు ఆడియో వ్యక్తి ప్రస్తావించాడు. అయినా రక్షించకుండా కేసు ఎందుకు నమోదు చేశావంటూ సీఐని సదరు వ్యక్తి నిలదీశాడు. బాత్రూంలో డబ్బులు పెట్టేటప్పుడు తాను వీడియో రికార్డ్ చేశానని, దాన్ని ఉన్నతాధికారులు మీడియాకు పంపిస్తానంటూ సీఐని హెచ్చరించాడు. వీడియో ఉందని చెప్పగానే స్టేషన్కు రా, అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందామంటూ నెమ్మది స్వరంతో సీఐ సమాధానం చెప్పాడు. సీఐ రవితో మాట్లాడింది షేక్ సాబీర్ అని సమాచారం.
ఎక్కడున్నావు సాబీర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నారు?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టిన చూసిరా?
ఏంటిది?
అది అసలు మీరు వినండి వినండి.
ఏంది ఏ మూడు లక్షలు ఎవరు? హలో, ఎవరు ఎవరు పెట్టారండి? ఒకసారి అండి, ఎవరికి ఎవరు
ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఏమైందండి?
ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీర్? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది, ఏమైంది చెప్పు. మూడు లక్షలు ఎక్క ఎక్కడి నువ్వు ఇటు ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి.
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇటు రండి. మీకు అంటే మీరు ఏమంటున్నారు
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్నీ చూస్తారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తుందని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు, ఎట్లా అవసరం?
ఇప్పుడు? ఏమైందండి? ఇప్పుడు నీకాడ మూడు లక్షలు తీసుకున్నాను నేను.
బాజాప్తా బాజాప్తా
ఒకసారి రండి సరే, సరే ఒకసారి నువ్వు చూపెట్ట చూపెట్టేసిన తర్వాత రండి రండి
చూ చూపెట్టడు కాదు. ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకు ఏ ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయ్, ఇవన్నీ కాదు.
ఒకసారి ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి. ఇప్పుడు ఇప్పుడు సాబేరు, ఇప్పుడు ఇప్పుడు ఏంటిది ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి.
మరి రవిభాయ్ నువ్వు నన్ను ఏమో హెచ్చరించుతావు. నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా, ఒకసారి చూసిన తర్వాత పరిచయం.
నన్ను నన్ను
దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో, ఒక్కసారి చూడండి.
సార్ ఒకసారి ఇప్పుడు ఇప్పుడు నువ్వు సిపి గారు ఇప్పుడు సిపి గారు పంపిస్తావు అది కాదు. నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి నువ్వు సార్ ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంటే వచ్చి చెప్పు నాకు.
నాకేమవుతుందండి, మీరు జస్టిస్ చేయండి అన్యత భావించకుండా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము.
జర్రంశెట్టి కృష్ణారావు, గోవిందరెడ్డి, గురుమూర్తితో పాటు ఎస్ఆర్కే డైరీ చైర్మన్ బండారు మాదిరి మధ్య వివాదాల్లో మధ్యవర్తిత్వం కోసం కృష్ణారావు తనను ఆశ్రయించినట్లు షేక్ షాబీర్ అనే వ్యక్తి ఆడియోలో మాట్లాడారు. గతేడాది అక్టోబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు వివాదం పరిష్కారం కోసం పిఎస్లో సిఐ రవితో మాట్లాడగా కృష్ణారావుపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయొద్దంటే మూడు లక్షల రూపాయల లంచం ఇవ్వాలని డిమాండ్ చేశాడు. బాధితులతో మాట్లాడి మూడు లక్షల రూపాయలు తీసుకొచ్చి సిఐ వద్దకు వెళ్ళగా సిఐ ఛాంబర్లోని బాత్రూమ్ బకెట్లో పెట్టాలని సూచించాడు. డబ్బులు తీసుకున్న తర్వాత కూడా కృష్ణారావు పైనే కేసు నమోదు చేశాడని ఆడియోలో పేర్కొన్నాడు. దీంతో గత ఏడాది డిసెంబర్ ముప్పైన సిఐకి ఫోన్ చేసి మూడు లక్షల రూపాయలు తీసుకుని బాధితుపైనే కేసు ఎలా నమోదు చేస్తారని సూటిగా అడిగాడు షేక్ సాబేర్. దానికి సిఐ తడబడ్డాడు. కానీ ఎక్కడా పైసలు తీసుకోలేదని మాత్రం చెప్పలేదు. డబ్బులు ఇచ్చేటప్పుడు స్పై కెమెరాతో రికార్డ్ చేశారని చెప్పడంతో నిన్ను నమ్మటం తప్ప అని సిఐ అన్నాడని అందులో ఉంది.
సాబీర్ ఎక్కడున్నావు సాబీర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నారు?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టినా చూసిరా?
ఏంటిది?
అది అసలు మీరు వినండి వినండి,
ఏ మూడు లక్షలు ఎవరు? హలో, ఎవరు ఎవరు పెట్టారండి? ఒకసారి అండి, ఎవరికి ఎవరు
ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఏమైందండి?
ఆహా మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీరు? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అనంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది? ఏమైంది చెప్పు. మూడు లక్షలు ఎక్కడ ఎక్కడి నువ్వు ఇటు ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి.
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇటు రండి.
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్నీ చూస్తారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తుందని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు, ఎట్లా అవసరం?
అంటే మీరు ఏమంటున్నారు ఇప్పుడు? ఏమైందండి? ఇప్పుడు నీకాడ మూడు లక్షలు తీసుకున్నాను నేను.
బాజాప్తా బాజాప్తా
ఒకసారి రండి సరే సరే ఒకసారి నువ్వు చూపెట్ట చూపెట్టేసిన తర్వాత రండి రండి
చూ చూపెట్టడు కాదు. ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకు ఏ ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయ్, ఇవన్నీ కాదు.
ఒకసారి ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి. ఇప్పుడు ఇప్పుడు సాబేరు ఇప్పుడు ఇప్పుడు ఏంటిది ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి.
మరి రవిభాయ్ నువ్వు నన్ను ఏమో హెచ్చరించుతావు. నేను మీకు అదే వీడియో పంపిస్తున్నా, ఒకసారి చూసిన తర్వాత పరిచయం.
నన్ను నమ్ముతావు
దీనికన్నా బిఫోర్ నేను సిపి గారికి పంపిస్తున్నా ఆ వీడియో, ఒక్కసారి చూడండి.
సార్? ఒకసారి ఇప్పుడు ఇప్పుడు నువ్వు సిపి గారు ఇప్పుడు సిపి గారు పంపిస్తావు అది కాదు. నువ్వు ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు నీకు ఏం కావాలి ఒకసారి నువ్వు సార్ ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంటే వచ్చి చెప్పు నాకు.
నాకేమవుతుందండి, మీరు జస్టిస్ చేయండి అన్యత భావించకుండా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేయడానికి ఉన్నాం మేము. హలో సాబీర్, ఎక్కడున్నావు సాబీర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నా?
సార్.